హాయ్, హలో, ఎట్లున్నారు? మీరు నా ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ ఈజీ అండ్ సింపుల్ స్టైల్లో ముస్లిమ్స్ చేసే రొయ్యల కర్రీని చూపిస్తున్నాను. దానికోసమని ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలను కోసుకున్నాను, 2 పచ్చిమిర్చిలను కోసుకున్నాను. ఇక్కడ నేనైతే బాగా కడిగి పెట్టుకున్న 1.5 కేజీ రొయ్యలను అయితే బాండీలో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. ఈ రొయ్యలు ఉడకబెట్టడానికి మనం ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. రొయ్యలలో నుంచే నీరు ఊరుతుందండి, అదైతే మనకు సరిపోతుంది. ఆ నీరు మొత్తం ఇంకిపోయేదాకా ఉంచుకుంటే స్టవ్ మీద సరిపోతుంది. దాని పక్కన ఒక పెద్ద దబరా అయితే పెట్టేసుకున్నానండి. హీట్ అవ్వంగానే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తరిగిన ఉల్లిపాయ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయనైతే బాగా ఫ్రై చేసేసుకుందాము. దాని తర్వాత మిర్చి అయితే వేసేసుకుంటున్నాను. రెండు బాగా కలిసిపోయేలాగా గరిటెతోటైతే మిక్స్ చేసేద్దాము. కొంచెం పేషెన్స్గా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని బాగా వేపేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కొంచెం బాగా ఉల్లిపాయ వేగగానే ఈ స్టేజ్లో ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మూడు కలిపి పేస్ట్ చేసుకున్న ఒక ముద్దనైతే వేసేసుకున్నానండి. వేసేసిన తర్వాత బాగా ఉల్లిపాయకి పట్టేటట్టు మిక్స్ అయితే చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. గరిటెతోటి మసాలాలన్నీ బాగా పడితే మంచి టేస్ట్ వస్తుందండి. అక్కో ఇవాళ ఏంటి సిన్సియర్గా చెప్తున్నావు, ఏం జోకులు లేవా అనుకుంటున్నారా? ఏం లేదులేండి. తర్వాత అయితే కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో వేసుకుంటే బాగుంటుందండి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత 2 స్పూన్ల గడ్డు కారం అయితే వేస్తామండి. మేము నాన్ వెజ్ ఏదైనా గడ్డు కారం వాడతాము, చాలా బాగుంటుందండి. గడ్డు కారం ఈ రొయ్యలకి ఇచ్చే టేస్ట్ బాబా సూపర్ ఉంటుందండి. తర్వాత అయితే ఉడకబెట్టుకున్న రొయ్యలను అయితే వేసేస్తున్నాను డైరెక్ట్గా. రొయ్యలు వేసేసుకున్న తర్వాత కింద నుంచి పైదాకా మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ స్టేజ్లోనే బాగా మీరు ఎంత బాగా కలుపుకుంటే రొయ్యలకి అంత బాగా మసాలా అయితే పడుతుందండి. సో చూడండి ఎంత బాగా కలిపేసుకున్నానో. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ రొయ్యలు ఉడకబెట్టాం కాబట్టి ఇంకా అంత ఎక్కువ వాటర్ ఏమీ పట్టవండి. సో మీరు చూసుకొని ఎంత గ్రేవీ కావాలనుకున్నారో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత 5 మినిట్స్ మూత పెట్టేయండి. మూత పెట్టేసి చూస్తే ఇలా ఉందండి. బాగా మంచం గ్రేవీ అయితే బాగా ఫామ్ అయిపోయింది. నూనె కూడా పైకి అయితే తేలుతుంది, చూసారు కదా ఈ విధంగా.
మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే రోటీలోకి, చపాతీలోకి తినడానికి ఈ స్టేజ్లో అయితే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు రైస్లోకి తినాలి అనుకుంటే కొంచెం దగ్గర పడేలాగా మాలాగా అయితే కొంచెం 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకోండి. కూర అయితే కొంచెం దగ్గర పడిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత కూర అయితే దగ్గర పడిందండి. సో నూనె కూడా బాగా పైన తేలుతుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసాక ఒకసారి బాగా కదిపేసుకుంటే అంతే అండి, మన కూర రెడీ అయిపోయింది. చాలా simple and easy and tasty అండి. సూపర్ ఉంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా కర్రీ అయితే ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీకు నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోబాకండి. Thank you అండి. చూస్తుంటేనే ఈ royyala curry చాలా టెంప్టింగ్గా ఉందండి. నేనైతే ఒకటి నోట్లో వేసుకోకుండా ఉండలేకపోతున్నాను. సారీ అండి. నా ఈ royyala curry మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. Please subscribe.